మన తండ్రి అయినటువంటి దేవునికి మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశము, మనం క్రైస్తవ జీవితంలో చాలా తరచుగా మనం వినేటువంటి ఒక మాట, ఈ శరీరము దేవుని ఆలయమే ఉన్నది, ఈ శరీరంలో దేవుడు నివసిస్తూ సంచరిస్తూ ఉంటాడు అనే మాటను మనం చాలా సందర్భాల్లో వింటుంటాం కానీ ఆ వాక్యాన్ని చదువుతాం కానీ దాని గురించి ఆలోచించే ప్రయత్నం మాత్రం చేయం. ఈరోజు ఆలోచించుకుందాం ఆ వాక్యాన్ని గురించి కొద్ది నిమిషాల పాటు. రెండో కొరింథీ పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు రెండవ కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో 6వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు పౌలు ద్వారా అద్భుతంగా మనతో సంఘంతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి,
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందిక?
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందుక? దేవుని యొక్క ఆలయమైనటువంటి ఈ శరీరంతో విగ్రహములకు ఏం పొందుక?
మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఈ శరీరం అంటండి, ఈ యొక్క శరీరం అంట జీవము గల దేవునికి ఆలయమై ఉన్నదంట. ఒట్టి విగ్రహాలకు కాదండి ఆలయం ఇది, భోజన పదార్థాలకు కాదండి ఈ యొక్క శరీరము. ఇది జీవము గల దేవునికి ఆలయమై ఉన్నది. ఒట్టిది కాదు ఈ శరీరము, నిష్ప్రయోజనమైనది కాదు ఈ శరీరము, క్షయమైనదే, లయమైపోయేదే. కానీ ఈ శరీరము ఈ భూమి మీద సజీవముగా ఉన్నంత కాలము కూడా ఈ శరీరంలో సజీవమైనటువంటి దేవుడు నివసిస్తాడు. అది సజీవమైనటువంటి దేవునికి ఆలయమై ఉన్నదని గ్రంథకర్త సెలవిస్తా ఉన్నాడు. కంటిన్యూ.
అందుకు దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నేను వారిలో
అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి
నివసించి సంచరింతును.
సంచరింతును. ఈ శరీరంలో దేవుడు ఏం చేస్తాడంట? నివసించి సంచరిస్తాడంట. ఎంత భాగ్యం అండి అది. అదే పౌలు మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 15వ వచనంలో ఆయన సమీపింపరాని తేజస్సులో ఉండి, ఆయన మాత్రమే అమరత్వం గలవాడే నివసిస్తున్నాడు, ఆయన ఎవడు కూడా చూడలేదు, చూడనేరడు అని మాట్లాడతాడు పౌలు. అటువంటి సమీపింపరాని తేజస్సులో ఉండేటువంటి దేవుడు మన శరీరంలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. మన శరీరంలో ఆయన యొక్క ఆత్మని నివసింపజేయడానికి ఇష్టపడుతున్నాడు, సంచరింపజేయడానికి ఇష్టపడుతున్నాడు. మన శరీరాన్ని ఆయన ఆలయంగా చేసుకుంటున్నాడు అంటే ఎంత భాగ్యమో చూడండి, ఎంత భాగ్యమో చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు, మీలో ఎవడును కూడా ఎన్నడూను కూడా ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపమును చూడలేదు అంటాడు.
ఇశ్రాయేలు కూడా ఆయన సొత్తుగా ప్రథమ జనాంగంగా పిలువబడుతున్నటువంటి ఇశ్రాయేలు కూడా ఆయన కనబడలేదు, ఆయన స్వరం వినలేదు. కానీ ఈనాడు తన కుమారుని నమ్ముకొని ఆయనతో కూడా లేపబడిన వారమై, ఆయనతో కూడా సిలువ వేయబడిన వారమని చెప్పుకుంటున్నటువంటి మన హృదయంలో, మన శరీరంలో ఆ సజీవమైనటువంటి దేవుని యొక్క ఆత్మ ఏం చేస్తున్నాడండి? నివసిస్తూ ఉన్నాడు. అవకాశాన్ని కల్పించాడు దేవుడు. ఎంత ధన్యులమో, ఎంత భాగ్యులమో మనం చూడండి. ఎంత గొప్ప ధన్యత మీరు ఆలోచించండి ఒకసారి. ఒట్టి మాట కాదండి అది. మన శరీరంలో దేవుడు నివసిస్తున్నాడు, సంచరిస్తాడు. అదే ఈ యొక్క శరీరము ఆలయమే ఉన్నది అనే మాట ఎంత గొప్ప మాట చూడండి. అపోస్తులైనటువంటి పౌలు అంటాడు మొదటి కొరింథీ పత్రికలో 6వ అధ్యాయము, అపోస్తులైనటువంటి పౌలు మొదటి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో అంటాడండి,
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలుగును, స్వాతంత్రం కలదు కానీ.
అన్నిటి యందును నాకు స్వాతంత్రము కలదు. కానీ అన్నిటి యందు కూడా పౌలుకి స్వాతంత్రం ఉన్నది. ఎందుకనంటే చనిపోయిన వారిని సైతం లేపగలిగే శక్తి ఉన్నది పౌలుకి ఆ సమయంలో అపోస్తలత్వాన్ని బట్టి. మహత్కార్యాలు చేయడానికి, అద్భుత కార్యాలు చేయడానికి, సూచక్రియలు చేయడానికి, చనిపోయిన వారిని సైతం లేపడానికి, సజీవంగా చేయడానికి, కాళ్ళు లేని వారికి కాళ్ళు రప్పించాడు, కళ్ళు లేని వారికి చూపును రప్పించాడు. ఇంతటి శక్తి ఉన్నటువంటి పౌలుకి అన్నిటి యందు కూడా స్వాతంత్రం కలదు, కానీ కొన్ని చేయదగినవి కావు అని తెలుసు. అందుకే ఆ శక్తిని, ఆ మహాశక్తిని, గొప్ప వరాన్ని తన మీద ప్రయోగించుకోలేదు. 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం మనకు తెలుసు. అపోస్తులైనటువంటి పౌలుకు ఒక ముళ్ళు ఉన్నదని తెలుసు, ఒక అనారోగ్యం ఉన్నదని తెలుసు. స్పష్టంగా గ్రంథంలో అనారోగ్యం ఏంటని వ్రాయబడలేదు, కానీ కొంతమంది చూపు అని కళ్ళకు సంబంధించినటువంటి వ్యాధని, కొంతమంది ఒక బలమైనటువంటి రోగం తన శరీరంలో ఉందని, ఇలా చాలా మంది చరిత్రకారులు, పండితులు చెప్తున్నారు. అటువంటి అనారోగ్యం ఉన్నా సరే నువ్వు తనకున్నటువంటి ఆ శక్తిని, ఆ అద్భుత వరాన్ని, ఆ మహత్కార్యాన్ని, ఆ సూచక్రియల్ని తన మీద ఆయన ప్రయోగించుకోలేదు. అన్నిటి మీద కూడా తన స్వతంత్రం కలదు, కానీ కొన్ని చేయదగినవి కావు అని అనుకున్నాడు, తెలుసుకున్నాడు, దాన్ని బట్టి ఆయన ప్రవర్తించాడు. ఏం చేయలేదండి ఏనాడు కూడా తన గురించి తనకి శక్తిని ఇవ్వాలి, దేవుని పని చేయడానికి, యేసుక్రీస్తు వారి యొక్క దేవుని యొక్క ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క పని చేయడానికి, ఆయనకి ప్రియ శిష్యుడిగా ఉండడానికి ఇష్టపడ్డాడు, కష్టపడ్డాడు, దాని గురించే ప్రార్థన చేశాడు. కానీ తనలో ఉన్నటువంటి ఆ యొక్క ముళ్ళుని తీసివేయడానికి ఏనాడు కూడా ఆయన ప్రార్థన చేయలేదు. అన్నిటి యందు స్వతంత్రం కలదు, కానీ కొన్ని చేయదగినవి కాదని ఎరిగాడు ఆయన. శరీరాన్ని దేవుని ఆలయంగా చేసుకున్నాడు. ఆ ఆలయమైనటువంటి శరీరము ఎంత కష్టపడితే, ఎంత నలగొట్టబడితే అది దేవునికి అంత ఇష్టమైనదని ఎంచుకున్నాడు పౌలు. ఆకలి దప్పులు కలిగి ఉన్నాడు, నిద్రలేని రాత్రులు కలిగి ఉన్నాడు, దిగంబరుడయ్యాడు, కొట్టివేయబడ్డాడు, అవమానించబడ్డాడు. అయినా సరే ఏం చేశాడంటే తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు, కష్టపెట్టుకున్నాడు. దేవునికి ఇష్టమైనటువంటి యాగముగా, బలి యాగముగా తన యొక్క శరీరాన్ని అర్పించుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో ఇదే మాట అంటాడు అన్నమాట. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనంలో ఇదే మాటని పౌలు సెలవిస్తా ఉన్నాడు.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునై
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలములైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయన సమర్పించుకొనుడి. దేవుని వాక్యమును బట్టి
సమర్పించుకోండి. దేవుని యొక్క వాత్సల్యం బట్టి నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అంటాడండి పౌలు.
ఈ సేవ మీకు యుక్తమైనది.
ఇటు సేవ మీకు యుక్తమైనది, అవసరమైంది, కావాల్సింది. ఎందుకంటే తను అదే విధంగా సజీవమైన యాగముగా తన శరీరాన్ని ఏం చేసుకున్నాడండి? దేవునికి అర్పించుకున్నాడు. మనల్ని కూడా అలా అర్పించుకోమని దేవుని యొక్క వాత్సల్యాన్ని బట్టి బతిమాలుకొనుచున్నాను అన్నాడండి. ఈ శరీరంలో దేవుడు ఉన్నాడు, ఈ శరీరంలో దేవుని యొక్క ఆత్మ సంచరిస్తుంది, ఈ శరీరంలో దేవుని యొక్క ఆత్మ నివసిస్తుంది అనే స్పృహ మనకి ఏనాడు ఉండాలి. దానికి తగినట్టుగా మనం ఈ శరీరంతో చూడవలసిన వాటిని చూడాలి, తాకవలసిన వాటిని తాకాలి, తినవలసిన వాటిని తినాలి, త్రాగవలసినటువంటి వాటిని త్రాగాలి. ఎందుకంటే ఒక స్పృహ ఉండాలి మనకి. ఏంటంటే ఈ శరీరంలో దేవుడు నివసిస్తున్నాడు, ఈ శరీరంలో దేవుడు సజీవంగా తన యొక్క ఆత్మను సంచరింపజేయుచున్నాడు, నివసింపజేయుచున్నాడు అనే స్పృహ మనకి ఏనాడు కూడా ఉండాలి. ఇది ఒట్టి మాట, లేదంటే మందిరాల గోడల మీద రాసుకునే మాట కాదండి, ఇంటి మీద రాసుకునే మాట కాదండి, స్క్రీన్ సేవర్ మీద పెట్టే మాట కాదండి. ప్రతి నాడు కూడా, ప్రతి సమయం అందు కూడా మనం పాటించవలసినటువంటి మాట ఇది, పాటించవలసినటువంటి మాట. గలతీయులకు రాసినటువంటి పత్రిక అదే పౌలు 2వ అధ్యాయం 20వ వచనం చూసుకుందాము. అపోస్తులైనటువంటి పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం అండి.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు.
చూడండి, క్రీస్తుని ఎప్పుడైతే విశ్వసించుకున్నావో, క్రీస్తు యొక్క రక్తంలో ఏనాడైతే కడగబడ్డామో, ఏనాడైతే బాప్తీసం తీసుకుని పరిశుద్ధ జనాంగంగా మన ముందున్నటువంటి పాత రోత జీవితాన్ని ముగింపు చేసుకుని ఏనాడైతే మనం పరిశుద్ధ జనాంగంగా సంఘంగా ఎంచబడుతున్నామో, ఆనాటి నుంచి కూడా ఈ శరీరం ఎవరికి సొంతం అవుతుందండి? ఎవరితో అయితే మనం సిలువ వేయబడ్డామో ఆయనకే ఈ శరీరం సొంతం అవుతుంది. దేవుని యొక్క కుమారునికి శరీరం ఏమవుతుందండి? సొంతం అవుతుంది. ఎవరైతే ఈ శరీరం గురించి, ఈ యొక్క నూతనమైనటువంటి స్వభావం గురించి, నూతనమైనటువంటి జీవితం గురించి, మనం పాప క్షమాపణ గురించి ఎవరైతే రక్తాన్ని కార్చారో ఆయనకి ఈ శరీరం ఏమవుతుందండి? అవయవం అవుతుందండి.
క్రీస్తుతో కూడా మనం బాప్తిస్ము తీసుకొని క్రీస్తు యొక్క రక్తంలో మనం పాలివారం అయినప్పుడు, క్రీస్తు ద్వారా మన యొక్క పాప క్షమాపణలను క్షమించబడి మనం నూతనంగా ఎంచబడినప్పుడు మనం కూడా ఏమవ్వాలంటే క్రీస్తుతో కూడా మనం ఏక ఆత్మై ఉండాలి. ఆయనకి మనం అవయవమై ఉండాలి. ఆయన శరీరానికి, ఆయన శరీరం సంఘము, ఆ సంఘంలో మనం ఎలా ఉండాలంటే అవయవములై ఉండాలండి. ఎందుకు ఉండాలంటే ఈ యొక్క శరీరంలో దేవుని యొక్క ఆత్మ సంచరించుచూ నివసించుచున్నది. సజీవమైనటువంటి దేవునికి ఇది ఆలయమై ఉన్నది, వట్టిది కాదు ఈ శరీరము అనే స్పృహ మనకి ఎన్నడూ ఉండాలి అనే విషయం మనం ఎన్నడూ కూడా తెలుసుకోవాలి. అలా తెలుసుకోకపోతే కనుక ఈ శరీరంతో నేత్రాశ, శరీరాశ, జీవపుడంబకులనే పాపపు పనులు ఈ శరీరంతో చేసే అవకాశాలు ఉంటాయి. అవి చేసినప్పుడు మనం ఈ శరీరంలో దేవుణ్ణి కాకుండా అపవాదిని ఈ శరీరంలో మనం నివసింపు చేసుకునేలాగా మనం చేసుకుంటే కనుక ఈ శరీరం అపవాది యొక్క అధికారంలోకి వెళ్తుంది. అధికారి చెప్పినట్టే మనం ఈ లోకపు ఆశల వెనక పరిగెట్టి ఇహలోక మాలిన్యాన్ని మనం అంటించుకుంటూ ఈ లోకంతో స్నేహం చేస్తూ ఇదే లోకంలో మనం నరకానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది ఇదే లోకం ద్వారా. కాబట్టి ఇదే శరీరంలో దేవుణ్ణి, సజీవమైనటువంటి దేవుణ్ణి నివసింపజేసుకునేలాగా మన శరీరాన్ని తయారు చేసుకుందాము, నల్లగొట్టుకుందాము, కష్టపడదాము. శిక్ష వచ్చినా సరే, కష్టమైనా సరే దేవుణ్ణి మాత్రమే శరీరంలో నివసింపజేసుకునేలాగా మనం ప్రయత్నించాలని, అందరూ కూడా ప్రయత్నిస్తారని నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ అందరూ కూడా ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తూ ముగిస్తా ఉన్నాను. శ్రద్ధగా మీ అందరూ కూడా ప్రభునామంలో వందనాలు తెలియపరచుకుంటానండి.